మైన కాకరకాయతో ఒక రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదే కాకరకాయ పొడికూర. చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తినచ్చు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాకరకాయ పొడి కూరతో తినచ్చు. లేదు మీరు సైడ్ డిష్గా తినచ్చండి. సాంబార్, పప్పు, పచ్చడి, రసం అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే రోటీ, నాన్, చపాతీ, పుల్కాలో కూడా తినచ్చు. కాబట్టి మనం ఈ కాకరకాయ పొడి కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఒక పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత గింజలు తీయకుండా అలాగే పైన చెక్కు తీయకుండా చూడండి, రౌండ్గా కాకుండా ఈ విధంగా ఉండేటట్టు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ముందుగా ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ కాకరకాయని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఊరికే జస్ట్ అలా ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు అయితే సరిపోతాయి. ఈ కాకరకాయ ముక్కల్ని ఒక నాలుగు నిమిషాల పాటు లైట్గా ఉడికించుకోవాలి. అలాగే ఇందులో వచ్చే నీళ్లు కూడా మనం వంచకూడదు. ఆ వచ్చే నీళ్ళతోనే ఇవి లైట్గా ఉడకాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. మనకు ఈ పెరుగు వల్ల ఆ కాకరకాయ అనేది చేదు తగ్గుతుంది, అలాగే కమ్మగా ఉంటుందండి మనకు ఈ రెసిపీ అనేది. చూడండి, ఈ కాకరకాయ ముక్కలు మనకు ఏమాత్రం తడి లేకుండా ఇలా పొడి పొడిగా ఉడికిపోయాయి. మరి ఎక్కువసేపు ఉడకకూడదు. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఈ కాకరకాయ పొడి కూరలోకి ఒక పొడిని తయారు చేసుకోవాలి. అదేంటో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక ఆరు ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చివరగా ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేయాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి వేసిన తర్వాత ఊరికే లైట్గా వెచ్చబడేటట్లు ఫ్రై చేసుకోవాలి. మరి మనం కొబ్బరిని ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఆ వేడికే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది చల్లారిన తర్వాత పొడి చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కాకరకాయల్ని ఒక రెండు సార్లుగా ఫ్రై చేసుకోవాలి. మరి మనం ఎక్కువ ఆయిల్ వేసామంటే ఆయిల్ అనేది చేదుగా ఉంటుంది కాబట్టి లైట్గా వేస్ట్ అయిపోతుంది. ఇక్కడ నాకు కొన్ని కాకరకాయలు ఉన్నాయి కాబట్టి నేను కొద్దిగానే ఆయిల్ వేసాను. మీరు మీ కాకరకాయల క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వచ్చిన నూనెతోనే మిగిలిన నూనెతోనే మళ్ళీ మనం ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే అండి, ప్రతిరోజు నేను పోస్ట్ చేస్తున్న వీడియోస్ చూసి నాకు అవన్నీ ట్రై చేసి మళ్ళీ కామెంట్ చేస్తున్న సిస్టర్స్కి, బ్రదర్స్కి అందరికీ చాలా చాలా thanks అండి. ఈ కాకరకాయ ముక్కలు వేగే లోపల ఇవి మనం ముందుగా వేయించి పెట్టుకున్నవి ఇలా మిక్సీ జార్లో తీసేసుకొని పొడి చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు. చూడండి, వేగిపోయాయి. మామూలుగా వీటిని రౌండ్గా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేశాను పొడి కూర కాబట్టి. లేదు కొంచెం మనం దొండకాయ ఫ్రై చేసేటప్పుడు పొడవుగా కట్ చేస్తాం చూడండి, అలాగా కూడా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ మాత్రం మనకు కలర్ వస్తే సరిపోతుంది. మళ్ళీ మనం ఉల్లిపాయలతో పాటు కొద్దిసేపు ఫ్రై చేస్తాము. ఇవన్నీ తీసేసుకొని ఆ మిగిలిన కాకరకాయ ముక్కలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో పెరుగు వేసాం కాబట్టి ఇలా ఫ్రై చేసేటప్పుడు అసలు పసురు వాసనే లేకుండా మంచి వాసన వస్తుందండి. ఆ పెరుగుకున్న ఆ లైట్ పులుపుదనం వల్ల మనకు ఈ కాకరకాయలో చేదు అనేది లేకుండా కమ్మదనం అనేది యాడ్ అవుతుంది. వీటిని కూడా ఇంతకు ముందులాగే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి వేసుకున్న తర్వాత ఇందులో మెయిన్ వెల్లుల్లి రెబ్బలండి, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలని కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసేసుకొని దీన్ని కూడా జస్ట్ అలా గ్రైండ్ చేసుకోవాలి, పొట్టు తీయలేదు. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి, మంచి వాసన వస్తుంది. మనం అన్నీ అప్పటికప్పుడు ఫ్రై చేసాము, అలాగే వెల్లుల్లి వేసాము. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. చూడండి, ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుందాం. మనం పెరుగు వేసాం కాబట్టి ఇది మనకు కలర్ అనేది ఈ విధంగా వస్తుంది, లైట్గా ఇలా కలర్ అనేది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ ఉంది, మీకు ఆయిల్ లేకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. కాకరకాయలో కూడా మనం ఫ్రై చేసాం కాబట్టి ఆయిల్ అనేది ఉంటుంది. ఇవి పోపు దినుసులు, ఆవాలు అర టీ స్పూను, మినప్పప్పు ఒక టీ స్పూను, పచ్చిశనగపప్పు అర టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్. దినుసులు వేగిపోయాయి. ఒక ఎండుమిరపకాయని తుంచి వేయాలి. అలాగే ఇందులో మెయిన్గా ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఒక పచ్చిమిరపకాయని చిన్న ముక్కలు కట్ చేసి వేయాలి. కొద్దిగా కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు అనేది ఎక్కువగా వేసుకోవాలి. చూసారు కదండి, ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక అర్ధం వేగాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయలతో పాటు ఈ కాకరకాయ ముక్కలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకొక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. చాలండి, ఈ మాత్రం వేగింది. చూడండి, ఆనియన్స్ కూడా మనకు క్రిస్పీగా అయ్యాయి. ఆల్రెడీ మనకు కాకరకాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుందాము. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. మనం కాకరకాయలో ఉడికించేటప్పుడు లైట్గానే వేసుకున్నాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఊరికే జస్ట్ ఒక్క నిమిషం కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి సరిపోతుంది. ఆల్రెడీ మనం ఇవన్నీ వేయించి పొడి చేసాం కాబట్టి ఎక్కువసేపు మనం ఇలా ఫ్రై చేయకూడదు, టేస్ట్ అనేది మారిపోతుంది.
అంతే అండి, మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా మనం కాకరకాయ పొడి కూరని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా బాగుంటుంది, రైస్లో కలుపుకొని తినండి, లేదు మీ ఇష్టం అండి, సైడ్ డిష్గా తినచ్చు, రోటీస్తో తినచ్చు, పుల్కా నాన్తో. కాబట్టి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కాకరకాయ రెసిపీస్ కూడా నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, అవన్నీ కూడా ఒకసారి చూడండి, ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేస్తేనే నేను చేసిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.